ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కందము 16-17 అధ్యాయాలు. మొత్తం 6వ స్కందంలోని 15వ భాగం మనం తెలుసుకుంటున్నాము. జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు, మునీంద్ర, అట్లాంటప్పుడు భార్గవ వంశపు స్త్రీలు దుఃఖసాగరము నుండి ఎట్లా ఉద్ధరింపబడ్డారు? ఆ బ్రాహ్మణుల వంశము జగత్తునందు ఎట్లా సుస్థితమైంది? లోభమున మునిగి ఉన్న ఆ హైహయ వంశ క్షత్రియులు చాలా దుర్మార్గులే. బ్రాహ్మణులను వధించిన తర్వాత వారేమి చేశారు? దయచేసి నాకు చెప్పండి అని అడిగాడు. తరువాత వ్యాసమహర్షి ఇట్లా చెప్తున్నాడు, రాజా విను, హైహయ వంశపు క్షత్రియులు భార్గవ వంశపు స్త్రీలను నానా కష్టముల పాలు చేశారు. అప్పుడు వారు భయముతో ఎంతో వ్యాకులపాటుకు లోనయ్యారు. జీవితమునందలి ఆశను వదిలి హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయారు. అక్కడే నదీ తీరమున మట్టితో గౌరీదేవిని చేసి స్థాపించారు. నిరాహారులై ఆ దేవిని ఆరాధించసాగారు. అప్పుడు వారికి తమ మృత్యువునందు సందేహం లేదు. ఆ సమయమున శ్రేష్ఠులైన ఆ స్త్రీలకు స్వప్నమునందు దేవి దర్శనమిచ్చింది. ఆ దేవి చెప్తున్నది, మీలో ఒక స్త్రీ తొడ నుండి ఒక పురుషుడు ఉద్భవిస్తాడు. నా అంశతో జన్మించిన ఆ పురుషుడు మీ కార్యమును సంపన్నము చేస్తాడు. ఈ విధంగా పలికి భగవతి జగదంబ అదృశ్యమైంది. నిద్రాభంగమైన తరువాత ఆ స్త్రీలందరికీ ఎంతో ఆనందము కలిగింది. వారిలో ఒక చాతుర్యము గల స్త్రీ గర్భము ధరించింది. ఆమె హృదయము కూడా భయముతో నిండి ఉన్నది. వంశవృద్ధి కోసము ఆమె అక్కడ నుండి పారిపోయింది. పారిపోతూ ఉండగా క్షత్రియులు ఆమెను చూశారు. ఆ బ్రాహ్మణి యొక్క ముఖమండలము తేజస్సుతో ప్రకాశిస్తున్నదని వారు గమనించారు. వారు ఆమె వెంట పరిగెత్తారు. వారు ఇలా అనుకుంటున్నారు, ఎంతో శీఘ్రముగా ఈ స్త్రీని పట్టుకోండి, వధించండి, ఈమె గర్భము ధరించి ఇక్కడ నుండి పారిపోతున్నది. ఇట్లా పలుకుతూ ఖడ్గమును చేతపట్టి వారు ఆ స్త్రీ సమీపానికి చేరుకున్నారు. భయముతోటి మిక్కిలి వ్యాకులతకు లోనైన ఆ స్త్రీ వచ్చిన ఆ క్షత్రియులను చూసి రోదింపసాగింది. తల్లి గర్భమునున్న ఆ శిశువు ఆమె ఏడ్పు విన్నాడు. ఆమె స్థితి ఎంతో దయనీయమై ఉన్నది. రక్షించు వారెవరు కూడా లేరు. ఆమె పూర్తిగా ఆధారము లేనిది. క్షత్రియులతో బాధలు పొందిన కారణమున ఆమె నేత్రములు జలధారలను వర్షింపచేస్తున్నాయి. గర్భవతి అయిన హరిణము సింహము యొక్క పిడికిలి యందు చిక్కుకొన్నట్లుగా కనుల నీరు గ్రుక్కుకొని వణుకుచున్న తల్లిని చూసి గర్భస్థ శిశువు క్రోధముతో మండిపడ్డాడు. అతడు ఆమె తొడను చీల్చుకొని బయటకు వచ్చాడు. అతను రెండవ సూర్యునిలాగా ప్రకాశిస్తున్నాడు. మనోహరుడగు ఆ బాలకుడు తన తేజస్సు చేత వెంటనే క్షత్రియుల నేత్రములు వెలుగులను హరింపచేశాడు.
ఆ బాలకుని వైపు చూసిన వెంటనే ఆ క్షత్రియులందరూ అంధులైపోయారు. జనుషాంధుల వలె పర్వత గుహలలో ఇటు అటు తిరుగుతున్నారు. ఇప్పుడు ఈ విచిత్ర పరిస్థితికి కారణమేమిటి అని అందరూ మనస్సులో ఆలోచిస్తున్నారు. మనమందరము ఈ బాలకుని చూసిన వెంటనే అంధులమయ్యాము. ఈ బ్రాహ్మిణి యొక్క ప్రభావమే ఇది అని తెలుస్తున్నది. ఈమె యందు సతీత్వపు మహాబలమున్నది. పతివ్రతల సంకల్పము ఎప్పుడు కూడా వ్యర్థము కాజాలదు. దుఃఖితులైతే క్షణములో వారేమైనా చేస్తారు. ఈ విధంగా ఆలోచించి దృష్టిహీనులు నిరాశ్రయులు అయిన హైహయ క్షత్రియులు ఆ పతివ్రత బ్రాహ్మణినికి శరణుదొచ్చారు. తమ జ్ఞానమును కోల్పోయి రెండు చేతులు జోడించి భయముతో వ్యాకులపాటుకు లోనైన ఆ బ్రాహ్మణికి వారు నమస్కరించారు. వెంటనే వారు నేత్రములయందు వెలుగులు ప్రసాదించమని ఆమెను ప్రార్థించారు. వారు ఇట్లా చెప్తున్నారు: భద్రురాల తల్లి, నీవు ప్రసన్నురాలవు కమ్ము. మేము నీ సేవకులము, ఇందులో ఏ సందేహమూ లేదు. పాప బుద్ధి కారణమున క్షత్రియులమైన మా వలన గొప్ప అపరాధము జరిగింది. దీని ఫలితముగా నీ దృష్టి పడుటతోడనే మేమందరము గ్రుడ్డివారమయ్యాము. భామిని, జనుషాంధులలాగా మేము నీ ముఖమును చూడటానికి కూడా అసమర్థులమైనాము. నీవు అద్భుత తపోబల సంపన్నురాలవు. అందువలన నిన్ను మేమెట్లా ఎదిరించగలము? మాననీయురాలా, ఇప్పుడు మేము నీ శరణుజొచ్చాము. అంధత్వము మరణము కంటే కూడా మిక్కిలి కష్టము కలిగిస్తుంది. అందువలన మాకు నేత్రములు ప్రసాదించి అనుగ్రహింపు. మరలా దృష్టిని ప్రసాదించి క్షత్రియులకు మమ్మల్ని అందరినీ నీ సేవకులుగా చేసుకో. నీచబుద్ధి గల మేము శాంతచిత్తులమై మా స్థలములకు వెళ్ళిపోతాము. దీని తరువాత ఇంకెప్పుడు కూడా ఇట్టి అసహ్యకరమైన కార్యము మేము చెయ్యము. నేటి నుండి భార్గవులందరికీ మేము సేవకులమవుతాము. ఇందులో ఏ సందేహము లేదు. అజ్ఞానముతో మా వలన జరిగిన అపరాధమును మన్నింపు. ఇప్పటి నుండి ఎప్పుడూ కూడా భార్గవులతో క్షత్రియులకు వైరభావం ఉండదు. మేము ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాము. హైహయులతో కలిసి మీరు సుఖముగా కాలము గడపవచ్చు. అమ్మ, నీవు పుత్రవతివి కమ్ము, మాకు శరణమొసగుము. కళ్యాణి, నీవు ప్రసన్నురాలవు కమ్ము. ఇంకెప్పుడు కూడా మేము నిన్ను ద్వేషింపము. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, హైహయుల మాటలు విని బ్రాహ్మిణి ఆశ్చర్యానికి హద్దుల్లేవు. చేతులు జోడించి ఎదుట నిలబడి ఉన్న నేత్రహీనులైన క్షత్రియులను ఊరడిస్తూ క్షమాశీలయగు బ్రాహ్మిణి వాళ్ళతో ఇలా పలికింది.
క్షత్రియులారా, నా ద్వారా మీ దృష్టి హరింపబడలేదు, ఇది నిశ్చితము. నాకు మీ మీద కోపము కూడా లేదు. దీనికి వాస్తవిక కారణము తెలుపుతాను విను. ఇప్పుడు భృగుకుల దీపకుడగు ఈ బాలుడు నా తొడ నుండి ఉద్భవించాడు. మీరు ఇతని కోపమునకు గురయ్యారు. రోషముతో ఈ బాలకుడే మీ నేత్రములను స్తంభింపజేశాడు. నా బంధువులనందరినీ, గర్భస్థ శిశువులను కూడా ఈ క్షత్రియులు వధించారని అతనికి తెలిసిపోయింది. భృగువంశీయులు నిరపరాధులు, ధర్మాత్ములు, తపస్సంపన్నులు. మీరు వీరిని సంహరించినప్పుడే ఈ బాలుడు నా గర్భమున ప్రవేశించాడు. ఇతనిని 100 సంవత్సరముల నుండి నేను నా గర్భమున మోస్తున్నాను. ఇతడు షడంగములతో కూడా సకల వేదములు ఎంతో సులభముగా అధ్యయనము చేశాడు. భృగువంశమును ఉద్ధరించటానికే ఇతడు ప్రకటమయ్యాడు. ఇతడు గర్భమునందే సకల శాస్త్రములు అభ్యసించాడు. తమ పితరులు సంహరింపబడగా ఇతడు కుపితుడై మిమ్మల్ని వధించటానికి ఉత్సుకుడయ్యాడు. నా ఈ పుత్రుడు భగవతి జగదాంబ కృపావిశేషమున ఉత్పన్నుడయ్యాడు. ఇతని దివ్య తేజస్సు చేతనే మీ కనులు చూపులు కోల్పోయాయి. కాబట్టి మీరు నా పుత్రుని ఎంతో నమ్రతతో నేత్రములను పొందటానికి ప్రార్థించండి. ప్రార్థించుట వలన ఇతడు ప్రసన్నుడైతే మీ నేత్రముల జ్యోతి మీకు తప్పక ప్రాప్తిస్తుంది. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, ఆ బాలకుడు ఒక శ్రేష్ఠ ముని రూపమున విరాజమానుడయ్యాడు. బ్రాహ్మణి మాటలను విని హైహయులు అతని చరణముల మీద వ్రాలారు. ఎంతో నమ్రతతో నేత్రజ్యోతిని ప్రసాదించమని ప్రార్థించారు. దీనితో ఆ మునికుమారుడు ప్రసన్నుడయ్యాడు. అంధులైన క్షత్రియులతో ఇలా చెప్తున్నాడు. రాజులారా, మీరు నా మాటలను విశ్వసించి మీ మీ గృహములకు వెళ్ళిపోండి. దైవము నిర్ణయించినది తప్పక జరిగి తీరుతుంది. ఈ విషయమున విద్వాంసులు శోకింపవద్దు. ఋషులందరూ కూడా మునుపటిలాగే సుఖముగా కాలము గడపాలి. క్షత్రియులందరూ క్రోధమును పరిత్యజించి ఆనందముతో తమ తమ గృహాలకు వెళ్ళాలి. ఈ విధంగా తేజస్వి అయిన ఆ బాలకుడు ఉపదేశించగా హైహయులు అతని ఆదేశానుసారము తమ తమ గృహములకు వెళ్ళారు. అప్పుడు వారి నేత్రములందు మునుపటిలాగా వెలుగు వచ్చింది. బ్రాహ్మణి కూడా తేజస్వి అయి పృథివిని రక్షించు రూపమున ప్రకటితుడైన ఆ దివ్యబాలుని తీసుకొని తమ ఆశ్రమమునకు తిరిగి వెళ్ళింది. ఎంతో జాగరూకతతో ఆ బాలుని సంరక్షించసాగింది. రాజా, ఇట్లా భార్గవుల వినాశనమునకు సంబంధించిన గాథను నేను నీకు వినిపించాను.
లోభవశులైన క్షత్రియులు చేసిన పని తప్పక ఘోర పాపకర్మయే అవుతుంది. జనమేజయుడు అడుగుతున్నాడు, అత్యంత లోభవశులై క్షత్రియులు చేసింది మహానీచకర్మ. ఇది ఎంతో భయంకరమైనది. దానిని నేను విన్నాను. అట్టి కర్మ ఫలితముగా ఇహపర లోకములందు కూడా దుఃఖముల పాలు కావలసి వస్తుంది. సత్యవతి నందన వ్యాస మహర్షి, నేను ఒక విషయమును మిమ్మల్ని అడుగుతాను. హైహయములను క్షత్రియులకు జగత్తునందు ఈ నామం ఎందుకు ప్రసిద్ధమైంది? యదువంశమునందు జన్మించిన వారు యాదవులని, భరతుని నుండి భారతులని ప్రసిద్ధి కలిగింది. అలాగే హైహయముడను రాజు ఉండి ఉండవచ్చు. అతని వంశమున జన్మించిన వారు హైహయులని చెప్పబడి ఉంటారు. కరుణానిధి, ఈ హైహయువుల ఆవిర్భావం ఎట్లా జరిగింది? ఏ కర్మ ప్రభావమున వారికి పేరు వచ్చింది? ఈ కారణమును నేను వినాలని అనుకుంటున్నాను, చెప్పండి అని జనమేజయుడు అడుగుతాడు. 16, 17 అధ్యాయాలు సమాప్తము. 18, 19 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.